సీఎం జగన్కు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఏపీలో ఇసుక అక్రమ తవ్వకాలపై కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. దండా నాగేంద్ర అనే వ్యక్తితో పాటు పలు సంస్థలు దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన ధర్మాసనం అనుమతులు లేకుండా చేపట్టిన ఇసుక తవ్వకాలను వెంటనే నిలిపివేయాలని ఆదేశించింది. ఎన్జీటీ తీర్పును యథాతథంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసి అక్రమ ఇసుక తవ్వకాలపై చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. మే 9లోపు అఫిడవిట్ దాఖలు చేయాలని కేంద్ర పర్యావరణ అటవీ శాఖను ఆదేశించింది. అక్రమ ఇసుక తవ్వకాలు జరపడం లేదని అఫిడవిట్ రూపంలో ఇవ్వాలని జేపీ వెంచర్స్కి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. పర్యావరణ అనుమతులు లేని చోట ఇసుక తవ్వకాలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిలిపివేయాలని స్పష్టం చేసిన సుప్రీం అనుమతులు ఉన్న చోట మాన్యువల్గా మాత్రమే ఇసుక తవ్వకాలు చేపట్టాలని ఆదేశించింది. పిటిషనర్ ఫిర్యాదులపై వెంటనే చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికలు ఉన్నందున అఫిడవిట్ దాఖలుకు ఎక్కువ సమయం కావాలని రాష్ట్ర ప్రభుత్వం చేసిన విజ్ఞప్తిని సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. ఎన్నికల కంటే పర్యావరణ అంశాలే ముఖ్యమని స్పష్టం చేసింది. తదుపరి విచారణను మే 10కి వాయిదా వేసింది.
కోర్టులో ఇవాళ వచ్చేపాటికి మనకి ఇసుక అక్రమ తవ్వకాలపై మనకి ఎన్జీటీ మొన్న లాస్ట్ మంత్ ఫిబ్రవరి 21వ తారీఖున ఒక తీర్పు ఇచ్చిందండి. వీళ్ళు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ని మేము ఇచ్చిన ఆర్డర్ని ఎక్కడా పట్టించుకోకుండా రాష్ట్రంలో విచ్చలవిడిగా ఇసుక అక్రమ తవ్వకాలు చేస్తున్నారని ఎన్జీటీ కూడా ఆల్రెడీ సుప్రీంకోర్టుకి తెలిపి ఉంది. ఇవాళ అదే విధంగా సుప్రీంకోర్టులో జస్టిస్ ఓకా గారు ఒకటే చెప్పారు, అక్రమ తవ్వకాలు ఇమీడియట్లీగా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ జరుగుతున్నా ఆపేయండి. అదేవిధంగా మీరు అక్రమ తవ్వకాలపై ఎటువంటి చర్యలు తీసుకున్నారు, ఎఫ్ఐఆర్లు ఎటువంటి కట్టి ఉన్నారనేది కూడా మే 9 కల్లా మీరు సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేయండి. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ని ఎంఓఎఫ్ కేంద్ర అటవీ మంత్రిత్వ శాఖ వారిని కూడా మే 9 వరకు అఫిడవిట్ దాఖలు చేయమన్నారు. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ తరఫున ఎలక్షన్స్ ఉన్నాయి, టైం కావాలని కోరుకున్నారు. ఎలక్షన్స్ కన్నా ముందు పర్యావరణం ముఖ్యం అనేది జస్టిస్ ఓకా గారు చెప్పారు. గతంలో ఎన్జీటీ ఆర్డర్కి మేము ఎక్కడా స్టే ఇవ్వలేదు, ఓన్లీ తాత్కాలిక ఉపశమనం ఆ ఫైన్కి మాత్రమే స్టే ఇచ్చామనేది ఒకటి చెప్పిందండి. ఎక్కడా మైనింగ్ జరపమని కానీ మైనింగ్ చేసుకోవచ్చు అనేది సుప్రీంకోర్టు ఎక్కడా చెప్పలేదండి. ఎన్జీటీ ఒకటే చెప్పింది, మైనింగ్ ఉన్న పరంగా మైనింగ్ స్టాప్ చేయమని చెప్పింది. మైనింగ్ ఎక్కడా స్టాప్ చేయలేదండి. గత సంవత్సరం మార్చి 23వ తారీఖు నుంచి టిల్ డేట్ ఇవాళ వరకు దాదాపుగా ఏప్రిల్ 29 ఇవాళకి మైనింగ్ అక్రమ మైనింగ్ కొనసాగుతూనే ఉందండి. వీళ్ళకి ఎక్కడి నుంచి మెకానైజ్డ్ మైనింగ్ చేయడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారండి? మా జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ ఇచ్చాడు, లేదా డిఎంజీ వెంకటరెడ్డి పర్మిషన్ ఇచ్చాడు. ఖచ్చితంగా వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సింది ఎవరు చెప్పాల్సింది లేదండి. జగన్మోహన్ రెడ్డి, డిఎంజీ వెంకటరెడ్డి వీళ్ళిద్దరే చెప్పాలి.